అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత కులాలపైన దాడులు జరుగుతున్నాయి. దళిత కులాలపైన వివక్ష కూడా ఎక్కువ అవుతుంది. మరి ఎందుకు దళిత కులాలపైన, మాలమాదిగలపైన వివక్ష జరుగుతుంది? అది విస్తరించి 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 ఇంతకుముందు గ్రామాల్లో ఉన్నది కాస్త ఇప్పుడు స్కూళ్ళలో, పాఠశాలలో కూడా ఈ పిచ్చ అనేది పాకింది. అభంశుభం తెలియని పిల్లల మీద కూడా మీరు పలానా మాల కులం అని, పలానా మాది కులం అని చెప్పి స్కూళ్ళల్లో పాఠాలు నేర్చుకోవాల్సిన ఆ పసి మనసుల్లో కుల విషాన్ని నింపుతున్నారు. మరి నింపేది ఇరుగు పొరుగు వారో లేకపోతే ఇంకెవరో అనుకుంటే అనుకోవచ్చు. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి గురువులే వీళ్ళపైన కుల వివక్ష చూపించి మీరు అంటరాని కులాలరా, మీరు మాల కులాలరా, మీరేం పీకుతారా అని ఈ రకంగా మాట్లాడటం అనేది చాలా బాధించదగ్గ విషయం అండి. ఈ పిల్లలు యు కొత్తపల్లి మండలం ఎండపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ పిల్లలు చదువుతున్నారు. మరి వీళ్ళకి దళిత కులాలు అంటే తెలీదు, దళితులని ఎవరిని అంటారో కూడా సరిగ్గా తెలియదు, ఎస్సీలు అంటే సరిగ్గా పూర్తి అర్థం కూడా ఈ పిల్లలకి తెలియదు. కానీ ఈ పిల్లల పైన ఈరోజు కుల వివక్ష జరిగి మీరు పలానా కులం, ఆ కులం, ఈ కులం అని చెప్పి వీళ్ళు కూడా ఈ చదువుకోవాల్సిన వయసులో కూడా వీళ్ళు బయటకు వచ్చి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. మరి మరి దీనికి ఎవరు బాధ్యులు? ఏం చేయాలనుకుంటున్నారు దళిత కులాలను? దళిత కులాల ఓట్లు మీకు అవసరం లేదా? లేకపోతే రాజకీయాల్లో ఎలక్షన్స్ అప్పుడు మాత్రం ఈ దళిత కులాలని ఓట్ బ్యాంక్గా వాడుకుంటారు. సరే, ఏదేమైనా కూడా ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో నేనున్నాను. ఈ పిల్లలు ఏదైతే వైరల్ అయిందో గత మూడు రోజుల కిందట ఆ స్కూల్లో మమ్మల్ని మాల కులం అని చెప్పి దూషణ చేస్తున్నారు అని చెప్పి ఏదైతే న్యూస్ వైరల్ అయిందో ఆ బాధిత పిల్లలతో ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఏం పేరమ్మా?
అందరికి అఖిల్.
గట్టిగా.
దాదాపు అఖిల్.
గంధారపు అఖిల్. దళితులు అంటే తెలుసా నీకు?
తెలుసండి.
ఎవరు?
S C.
SC. ఏం జరిగింది స్కూల్లో? ఎవరో నిన్ను ఏ మాస్టారు ఏం మాట్లాడాడు?
H M sir, English sir. H M sir అన్నారు, మీ జాతి ఇంతేనేరా బాబు, మీరు మారరా అనేసి, ఎస్సీ వాళ్ళు ఇంత పిచ్చారా బాబు, మీకు ఏమన్నా క్రాక్ వాళ్ళు లేరా, మీరు ఎస్సీ వాళ్ళు ఏమన్నా అనేసి అన్నాడండి. మళ్ళీ అమ్మా నాన్న చేసి పనులే తిడుతున్నాడండి. ఇంగ్లీష్ సార్ అయితే ఏకానికి రెండు మూడు చుట్లు అన్నాడండి.
హెచ్ఎం సారు ఏ caste?
S C.
S C. English sir O C.
O C.
ఇప్పుడు ఇద్దరు తిట్టారా మిమ్మల్ని?
అవును.
ఇద్దరు ఇద్దరు మాస్టర్లు ఇద్దరు ఎవరు? H M sir, English sir, vice H M sir ఇద్దరు.
Vice H M vice H M sir. Zero.
మరి అందులో ఒకళ్ళు ఎస్సీ క్యాస్ట్ అయినప్పుడు ఆయన కూడా ఎట్లా తిట్టాడు?
ఆయన తిట్టలేదని, అసలు ఆయన లేడని, మాకు ఎక్కడైనా అతను సపోర్ట్ చేస్తారని చెప్పి అతను తీసారని తెలివితేటగా.
తిట్టలేదు.
మరి ఇప్పుడు మాస్టర్లు పాఠాలు చెప్పాల్సినటువంటి మాస్టర్లు, మీకు చదువు చెప్పాల్సినటువంటి మాస్టర్లు ఇలా మీ పైన మీరు పలానా కులంరా, మీరు మాలోళ్ళురా అని చెప్పి తిడుతున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
కానీ మాకు విద్యా బుద్ధులు చెప్పి ఇంట్లో తిడితే ఇంకా మాకు రేపు పొద్దున్న రోడ్డు మీద వెళ్తే అందరి వాళ్ళ కింద బానిసలు బానిసలుగా ఉంటామని మాకు బాధ వేస్తుందండి.
అంటే బానిసలుగా ఉండటం మీకు ఇష్టం లేదు.
లేదండి.
ఎందుకని?
ఎందుకంటే అన్న ఒకప్పుడు గాంధీ గారు, అంబేద్కర్ ఇలా వీళ్ళందరూ ఎలాగా ఉన్నారో బ్రిటిష్ వాళ్ళ కింద మేము వాళ్ళ వాళ్ళ కింద కూడా ఉండకూడదని మేము అనేసి అనుకున్నాం.
అంబేద్కర్ గారు ఒక మాట అనేవాడు, మన అంబేద్కర్ మహానుభావుడు, మన తాత, మన తాత ఈరోజు అగ్రకులాలు ఎవరెవరైతే కమ్మని, కాపని, రెడ్డి అని, వెలమని ఎవరెవరైతే అగ్రకులాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా మన తాతయ్య రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అంబేద్కర్ తాతయ్య తెలుసుగా, అంబేద్కర్ తాతయ్య, ఆ తాతయ్య రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతా వీళ్ళందరూ మన పైన కుల వివక్ష, మీరు దళితులని, మాలలని, మాదగలని, మీరేం చేస్తారా, మీరేం పీకుతారా అని చెప్పి ఈ రకంగా మన మీద ముద్ర చేస్తున్నారు. మీరు ఈ వయసులోనే ఇంత ఆలోచన కలిగి మీ బాధని, మీ దుఃఖాన్ని బయటకు తెలియపరుస్తున్నారు చూసారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా అభినందనలు తెలియజేస్తూ, మన తాతయ్య ఒక మాట మాట్లాడాడు, అంబేద్కర్ తాత, పోరాడితే పోయేదే ఉందిరా బానిస సంఖ్యలో తప్ప అని చెప్పి. అంతే కదా. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు? పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలనుకుంటున్నావు? మరి మీ అమ్మ నాన్న చదివించే పరిస్థితుల్లో ఉన్నారా?
అవునా.
ఉన్నారు.
చదువు కూడా ఎక్కడ తేడా ఉంది.
తేడా ఉండదు. బాగా చదువుతున్నావా? మంచి మార్కులు వస్తాయా?
మంచి మార్కులు.
ఇప్పుడు ఈ స్కూల్లో ఇలా జరిగింది కదా, మరి మాస్టర్లు ఏమన్నా కోపం పెట్టుకున్నారా నీ మీద?
మాస్టర్లు ఏం కోపం పెట్టుకోలేదు. ఎంఈఓ టూ వన్ కూడా వస్తున్నారని సార్లు కూడా బలవంతంగా లెటర్ రాయించుకుంటున్నారు. రాయను అంటే ఏ మీరు వాళ్ళు ఒకటి కాదా అని చెప్పేసి రాయించుకున్నారండి.
మరి ఒకటే అయినప్పుడు, మీరు వాళ్ళు ఒకటైనప్పుడు ఎందుకు తిట్టారు సార్ అని చెప్పి మరి నువ్వు అడగలేదా?
అడగలేదండి. సార్లని గౌరవించడం సార్.
గౌరవించారు. ఇంటికి వచ్చి మీ అమ్మ నాన్నలతో చెప్పారా ఇట్లా సార్లు ఇట్లా తిడుతున్నారని?
లేదండి, ఒక్క క్షణం ఒక్క రోజు కూడా ఎవరు రాలేదండి.
రాలా. మీ ఇంట్లో మీ అమ్మ నాన్న వాళ్ళకి చెప్పలా?
లేదండి. చెప్
మీ అంతటికి మీరే సార్ల మీద ఎదురు తిరిగారా?
లేదండి, రెండు రెండు షిఫ్ట్లు అన్నారండి. పోన్లే ఏదో సార్లు మనం తప్పు చేస్తున్నాం కాబట్టి అంటున్నారు అనుకున్నామండి. ఈసారి మూడో షిఫ్ట్ ఏ ఏమైందో తెలియదండి. ఈసారి మూడో షిఫ్ట్ గట్టిగా అన్నారండి. అందరిలోనే మాకు కోపం వచ్చింది. ప్లెడ్జ్ మామూలుగా క్లాస్లో సింగిల్గా ఉన్నది ఇప్పుడు తిడితే పర్లేదండి, ప్లెడ్జ్లో తిడుతున్నారండి. పేర్లు పేర్లు చెప్పేస్తున్నాడండి ప్లెడ్జ్లో.
ప్లెడ్జ్ చేశారు ఉదయం పూట. ఇది బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక దళిత బాధపడ్డావు కదా.
రాష్ట్ర ప్రభుత్వానికి మీ స్కూల్ తరపు నుంచి మీరు అనుభవించిన బాధకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి?
మేమైతే మేము పడిన బాధ వేరే స్కూల్ వాళ్ళు పడకూడదని వాళ్ళని నిధుల్లో తప్పించాలని కోరుకుంటున్నాము.
విధుల నుంచి తప్పించాలని. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారా వాళ్ళని?
లేదండి, సస్పెండ్ అంటున్నారు.
సస్పెండ్ చేశారా లేకపోతే వేరే స్కూల్కి పంపించారా?
లేదండి, సస్పెండ్.
సస్పెండ్ చేసేసారు, ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేస్తాం.
అంటే ఇక్కడ నుంచి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేశారు.
అవునండి.
కానీ మీరేమంటారంటే సస్పెండ్ చేయాలంటారు. అంటే సస్పెండ్ అంటే విధుల నుంచి తొలగించాలి.
అవునండి. అవునండి.
తొలగిస్తే కానీ ఇంకొకసారి ఇట్లాంటి ఎక్కడా చేయరు,
చేయరండి. మేము పడిన బాధ వేరే వాళ్ళు బాధ బాధపడకూడదండి.
బాధపడకూడదు.
అంతే అండి.
స్కూల్లో చదువు బాగా చెప్తున్నారా?
బాగా చెప్తున్నాను.
గవర్నమెంట్ స్కూల్ కదా, బాగా చెప్తున్నారా?
బాగా చెప్తున్నాను.
బాగా చెప్తున్నారు. నాన్న నీ పేరేంటి?
రాజ్ కుమార్ అండి.
రాజ్ కుమార్. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
ఎయిత్ అండి.
అదే స్కూలా? ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇతను, ఇతను చెప్పిందంతా నిజమేనా స్కూల్లో?
నిజమే.
నిజమే. ఏం చూసావు నువ్వు?
అది సార్లు ఇంగ్లీష్ సార్ జాతి పేరు తిట్టారండి.
జాతి పేరెట్టి
హెచ్ఎం సార్ అయితే ఆడోళ్ళని ఒసే గీసే గేది ఎల్రా మగ మొదటి గర్ల్స్కి అబ్బాయికి లింకులు కలుపుతున్నాడండి హెచ్ఎం సార్.
లింకులు కలుపుతున్నాడు. మరి మీకేం భయం వేయట్లేదా? ఇప్పుడు మీరు బయటకు వచ్చి మీడియా ముఖంగా చెప్తున్నారు, రాష్ట్రం మొత్తం చూశారు, రాష్ట్రం మొత్తం వైరల్ అయింది కాబట్టి మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చాము. మీకు మీ తల్లిదండ్రులకు కానీ మీకు కానీ భయం వేయట్లేదా?
భయమేస్తుంది.
భయపడకూడదు, భయపడాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? భయపడాల్సిన తప్పు లేనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఒకటి చెప్తున్నా వినండి. దళిత కులాలు, మాలా మాదిగ కులాలంటే ఈరోజు ఏ రాజకీయ నాయకుడైనా సరే మాలా మాదిగల ఓట్లు లేకుండా గెలవలేరు, గుర్తుపెట్టుకోండి మీరు. ఈ మాలా మాదిగ అనే కులాలు ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ శాతం, ఇక్కడ ఆంధ్రాలో ఒక డెబ్బై ఎనభై లక్షల మంది ఉంటే తెలంగాణలో ఒక యాభై అరవై లక్షలు ఎక్కువ ఓటు బ్యాంక్ మాలా మాదిగలు. ఒక రాజకీయ నాయకుడు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ పోటీ చేశాడు. పవన్ కళ్యాణ్ కాపు కులం, కాపులందరూ ఓట్లు ఎత్తే పవన్ కళ్యాణ్ గెలుస్తాడా? ఈ నియోజకవర్గంలో మాలలు ఉంటారు, మాదిగలు ఉంటారు, కమ్మలు ఉంటారు, రెడ్లు ఉంటారు, కాపులు ఉంటారు, అనేక కులాలు ఉంటారు, అనేక మతాల వాళ్ళు ఉంటారు. అందరూ ఓట్లు వేస్తేనే కదా గెలిచేది, అంతే కదా. మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చక్కగా చదువుకోవాలి. ఇలాంటి వివక్ష, కుల వివక్ష, మీరు మాలోళ్ళరా, మీరు మాదిగోళ్ళరా, మీరు ఆ జాతి తక్కువరా, ఈ జాతి తక్కువ అన్నప్పుడు ధైర్యంగా మీ తల్లిదండ్రులకు చెప్పండి, లోకల్గా ఉన్న మన దళిత లీడర్లకు చెప్పండి. మీరు ఎక్కడ భయపడాల్సింది ఏం లేదు. ఈరోజు మీరు చేసిన ఈ పనికి మిమ్మల్ని అందరిని అభినందించాలి. ఎందుకంటే చాలా చోట్ల, కొన్ని చోట్ల పెద్దోళ్ళు కూడా మాలా మాదిగోళ్ళు అని చెప్పి తిడితే, మాలా మాదిగోళ్ళు అని చెప్పి తిడితే మనకెందుకులే వాళ్ళ కర్మ వాళ్ళే అని చెప్పి ఎవడు బయటికి రాడు. మీరు చిన్న వయసులో, నీ వయసు ఎంత?
పన్నెండు అని.
పన్నెండు సంవత్సరాలు. నీది?
పదమూడు అన్నయ్య.
పదమూడు సంవత్సరాలు. మీరు ధైర్యంగా వచ్చి చక్కగా చెప్తున్నారు. మీరేం అధైర్యపడద్దు. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటాం. మా నెంబర్స్ కూడా ఇస్తాము. మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఏ మీడియా ఛానల్లో A B N, T V five, E T V, ఆ టీవీ, ఏనా బొచ్చులో టీవీలు ఏం చూపించినా చూపించకపోయినా మేము చూపిస్తాము. ఎక్కడో నుంచి మీకోసం మీ మీద జరిగిన ఈ కుల వివక్ష గురించి మేము ఇంత దూరం వచ్చాం. మీరు భయపడాల్సిన ఏం లేదు. మా నెంబర్లు కూడా ఇస్తాము. ఇక్కడ ఎవడైనా మిమ్మల్ని బెదిరించినా, ఎవడైనా బెదిరించినా, ఏ పోలీసు వాళ్ళు బెదిరించినా, ఎందుకు మీరు మీడియాతో మాట్లాడుతున్నారు, ఎందుకురా బాబు అని చెప్పి మిమ్మల్ని బెదిరించినా మా ఫోన్ కొట్టండి. అర్థమైందా? మీరు ఏం భయపడాల్సిన పని లేదు. చక్కగా చదువుకోండి. మీకోసం మంచి గిఫ్ట్ తీసుకొచ్చాం మన రావణన్న నేను మంచి గిఫ్ట్స్ తెచ్చాం మీకు. ఆ గిఫ్ట్స్ ఇస్తాం, చక్కగా చదువుకోండి. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మాకు ఒక ఫోన్ కాల్ కొట్టండి, సరేనా? సో మిత్రులారా, అదండి పరిస్థితి. మిత్రులారా, సో మిత్రులారా, పిఠాపురం నియోజకవర్గం you Kothapalli Endapalli school జిల్లా పరిషత్ హై స్కూల్లో చిన్నపిల్లల మీద జరిగినటువంటి కుల వివక్ష అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసాం. ఎక్కువ పిఠాపురం నియోజకవర్గంలోనే జరుగుతున్నాయి. గతంలో మల్లాం గ్రామంలో కూడా జరిగింది ఇదే పిఠాపురం నియోజకవర్గంలో. మిత్రులారా, దళితులారా, మాలామాదిగలారా, మీరు ఒకటే గమనించండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుల వివక్ష ఎక్కువ జరుగుతుంది. క్రిస్టియన్ల మీద దాడులు జరుగుతున్నాయి, దళిత కులాలపైన దాడులు జరుగుతున్నాయి. మొన్న కైకలూరులో జరిగింది, కైకలూరు దానగూడెంలో మాలలపైన దాడులు జరిగినాయి. అప్పుడు మేము గొంతు వినిపించాం, ఏ ఛానల్ కూడా చూపించలేదు. బండ్లమూడిలో మాదిగలపైన దాడులు జరిగింది, ఏ ఛానల్లో చూపించలేదు, మేము చూపించాం, బాధితులను పరామర్శించాం. కైకలూరులో జరిగింది, బండ్లమూడిలో జరిగినాయి, ఎక్కడ జరిగినా కూడా మేము స్పందిస్తున్నాం తప్ప ఈ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ చూపించట్లా. దళితులపై ఉన్న దళితులు ఎట్లా పోతే మనకెందుకు, దళిత కులాలను ఎవడేమన్నా మనకెందుకు, వాళ్ళని దాడులు చేసినా మాకు అవసరం లేదు, మేము చూపించాం. కానీ సామాన్యుడి తరపున, దళితుల పక్షాన, క్రిస్టియన్స్ తరపున, దళిత కులాల తరపున, ఇలాంటి పసిపిల్లలు వివక్షకు గురైనటువంటి పసిపిల్లల తరపున మా గొంతు వినిపిస్తాం తప్పకుండా. అది ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ నియోజకవర్గం ఇట్లాంటి జరిగినా కూడా మా గొంతు వినిపిస్తాం, వారి తరపున మేము అండగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడికి ఇంత దూరం పిఠాపురం వరకు ఏ ఛానల్ వచ్చింది, ఏ ఛానల్ రాలా. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అని చెప్పుకునే ఛానల్లో పెద్ద పెద్ద ఛానల్ రాలా. వాళ్ళకి ఎందుకు దళిత కులాలతో వాళ్ళకి అవసరం లేదు. కేవలం వీళ్ళనే ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే ఓట్లు వేయించుకోవడం కోసం మాత్రమే వీళ్ళని వాడుకుంటారు. మనం కూడా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు గమనించాలి. ఈ కుల వివక్ష ఎన్ని చోట్ల జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుంది, ఇవన్నీ గమనించాలి. గమనించి మీరు కూడా చైతన్యం అవ్వాలి. అప్పటికప్పుడు చైతన్యం అవ్వకపోతే మనందరికి దళిత కులాలకి మనుగడ ఉండదని తెలియజేస్తూ, ఈ పిల్లలు చెప్పిన తర్వాత మీరేమనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.